చట్టాల అమలు, పౌర స్పందన వల్ల కొంత మేలు. ప్రగతిశీల మహిళా సంఘం జాతీయ కన్వీనర్ V. సంధ్య గారు ఈ ట్రోలింగ్ విషయంలో ఒక విషయం చెప్పారు మనకు, అది ఒకసారి విందాము. ఇందులో ఒక భాగం మాత్రమే ఇది, నేను పూర్తిగా చదవలేదు, కొద్దిగా చదివి మీకు చెప్తున్నాను. ఒక కామెంట్ మాత్రం అని చెప్పి రాశారు. మా అమ్మగారు మరణించేప్పటికి 3 నెలలే అవుతున్నది. ఇంకా మా కుటుంబం ఆ దుఃఖం నుండి కూడా తేరుకోలేదు. ఆ సమయంలోనే శ్రీరెడ్డి విషయం మీద నన్ను ఎందరో ట్రోల్ చేశారు. కానీ అందులో ఒక కామెంట్ నన్ను మాత్రమే కాదు, నా కుటుంబం మొత్తాన్ని బాధపెట్టింది. దీని అమ్మ 100 మందితో పడుకుంటే ఇది పుట్టింది అనేది ఆ కామెంట్. అప్పటికి అమ్మ మరణించిన దుఃఖంలో ఉన్న మా కుటుంబ సభ్యులంతా బాధపడ్డారు. ఎప్పుడు కుటుంబంలో ఎవరూ కూడా ఉద్యమాల్లో ఉన్నందుకు నన్ను ఒక్క మాట కూడా అనలేదు. కానీ ఈ సందర్భంలో మాత్రం ఆఖరికి అమ్మను కూడా ఇందులోకి లాగినా ఈ సినిమా పరిశ్రమ గురించి ఎందుకు ప్రశ్నించావు, నీకెందుకు ఇవన్నీ అన్నారు. ఇది నన్ను ఎంతగానో బాధపెట్టిన అంశం. ఆఫ్ఘనిస్తాన్లో స్త్రీలపై మత ఛాందసవాదులు దాడి చేస్తూ ఆంక్షలు పెట్టినప్పుడు, ఫత్వాలు జారీ చేసిన వార్తలు వచ్చినప్పుడు, సంధ్యక్క నీ అవసరం ఇక్కడ లేదు, అక్కడ ఉంది, ఏది దొరికితే అది పట్టుకుని అక్కడికి వెళ్ళిపో, అక్కడ స్త్రీలు బాగున్నారు అని పోస్టులు పెట్టారు. దాని కింద చాలామంది రకరకాలుగా ట్రోల్ చేశారు. అనేకసార్లు నన్ను కొజ్జా అంటూ బాడీ షేమింగ్ చేస్తూ పచ్చి వ్యభిచారివి, పక్కలు పరిచేదానివి అంటూ కూడా ట్రోల్ చేశారు. అలాగే పసిపిల్లలపై అత్యాచారాలను, హత్యలను ఖండిస్తే అలా చేయడం మంచిదే, లేకపోతే పెద్దయి నీలా అవుతారు అని ట్రోల్ చేసేవారు. అలాగే మావోయిస్ట్ నాయకుడు అమరుడు ఆర్కే గురించి అనేక పత్రికల్లో వచ్చిన ఆర్టికల్స్ను అతని భార్య శిరీష పుస్తకంగా తేవాలనుకున్నారు. అమరుల బంధుమిత్రుల సంఘం ప్రచురించాలనుకుంది. అది మా ప్రెస్లో ప్రింట్ అవ్వబోతున్న సమయంలో ప్రెస్ మీద పోలీసులు దాడి చేసి సీజ్ చేశారు. మా మీద సెడిషన్ కేసు పెట్టారు. అయితే ఆ ఆర్టికల్స్ పబ్లిష్ చేసిన పత్రికలను ఏమీ అనలేదు, పబ్లిషర్లను ఏమీ అనలేదు. కానీ మా ప్రెస్ను మాత్రం సీజ్ చేశారు. అలాగే మా భార్యాభర్తలను అరెస్ట్ చేయడానికి సిద్ధపడ్డారు. ఇది ఒక రాజకీయ అంశం. కానీ అప్పుడు దీని గురించి కూడా ఎలా ట్రోల్ చేశారంటే, ఇప్పటివరకు దీనికి మొగుడు లేడు అని అనుకున్నామే, ఉన్నాడా అయితే అని ఇంత క్రూరంగా ఉంటారు ట్రోలర్స్ అని ఒక కామెంట్ గురించి ఈ విధంగా సంధ్య గారు చెప్పడం జరిగింది. మిగతాది మనం చదువుకుందాం ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.